Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న ఈ మందు కలిపిన పాలని ఎలా అయినా దీపతో తాగించి ఈ పెళ్ళి ఆగిపోయేలా చేస్తాను. దీప, ఈ పెళ్లి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక ఆ పాల గ్లాస్ తీసుకుని దీప రూమ్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంతలోకి సుమిత్ర అలాగే అనసూయని దీపని అందంగా రెడీ చేస్తారు. ఇక దీపం చూసి అనసూయ, నాదిస్తే తగిలేలా ఉంది, ఎంత అందంగా ఉన్నావో సుమిత్రమ్మ, ఏమంటారు మీరు అని వెనకాలనే ఇక సుమిత్ర, కొంతమందిని చూస్తే అలాగే అనిపిస్తుంది, దీపం చూస్తే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని వెనకాలనే ఇక దీప, నాకు తెలుసమ్మా నీకు నా మీద చాలా కోపంగా ఉంది, దానికోసమే మీరు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే, దీప ఇదిగో ఈ పాలు తాగు అని చెప్పేసి గ్లాస్తో పాలని తీసుకెళ్లి దీపకి ఇస్తుంది. ఇక దీప, జ్యోత్స్న నాకెందుకు పాలిస్తున్నావు? జ్యోత్స్న, పని వాళ్ళకి పాలు ఇచ్చేంత సంస్కారం నీకుందేమో, కానీ తీసుకునే అర్హత మాత్రం ఆ మనిషికి లేదు అని సుమిత్ర అంటుంది. అది కాదు మమ్మీ, దీప ఉదయం నుంచి పెళ్లి హడావుడిలో పడి ఏమీ తినలేదు, ఆకలిస్తుందేమోనని తాత ఇవ్వమంటే వచ్చాను. జ్యోత్స్న నిన్ను చూస్తుంటే నాకేమనాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం, ఓసే జ్యోత్స్న నిజంగా నువ్వు తింగరదానివే, మీ తాత మంచితనంతో దీపకి పాలివ్వమని అనుంటాడు, నువ్వు మర్చిపోయావా ఏంటి? దీప స్థాయి ఏంటో, దీప ఇంటికి ఏమవుతుందో తెలిసి కూడా నువ్వు దీపకి పాలివ్వడం ఏంటి? ఏదో నువ్వు ఇంటి పని మనిషిలాగా. గ్రాని నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు. ఈరోజు దీప ఈ ఇంటికి పని మనిషి కాదు, ఈ ఇంటి మనిషి. అంటే మమ్మీకి దీప కూతురు స్థానంలో ఉంది, అంటే నాకు అక్క. అలాంటప్పుడు దీపని బాగా చూసుకోవాల్సిన అవసరం మనకుంది. దీప ఈ మాటల్ని పట్టించుకోకుండా ముందు ఈ పాలు తాగు. జ్యోత్స్న ఈ పాలు నన్ను తాగమని ఫోర్స్ చేస్తుంది అంటే ఖచ్చితంగా జ్యోత్స్న ఈ పాలలో ఏదో కలిపే ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ తాగకూడదు అని దీప అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, వస్తే జ్యోత్స్న నీకు పిచ్చి పట్టిందా ఏంటి? గ్రానీ నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇంతలోకి దీప ఇప్పుడు ఈ పాలు తాగను అంటే సుమిత్రమ్మకి కోపం వస్తుంది. నా కూతురు పాలిస్తే తాగనంటున్నావేంటి, నా కూతురు మీద నీకు అనుమానమా అంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దీప, పారిజాతం గారు నాకు పాలు ఇవ్వటం ఇష్టం లేదు అంటున్నారు కదా, పారిజాతం గారికి ఆకలేస్తుందేమో, ఆ పాల గ్లాస్ ఏదో పారిజాతం గారికి ఇవ్వు జ్యోత్స్న అని దీప అంటుంది. ఇక అనసూయ, కరెక్ట్గా చెప్పావే దీప, పారిజాతం గారు మీ మనవరాలు నా మేనకోడలికి పాలిస్తుందని ఓ నలిగిపోతున్నారు, ఆ పాలేవో మీరే తాగండి, దీపని మేం కిందకి తీసుకెళ్తాం, సుమిత్రమ్మ గారు దీపని కిందకి తీసుకెళ్తానండి అని వెనకాలనే ఇక పారిజాతం, అయితే నేను తాగేస్తాను పాలు అంటూ జ్యోత్స్న చేతిలో ఉన్న పాల గ్లాస్ని లాక్కుంటుంది. ఇక సుమిత్ర అలాగే అనసూయ దీపం తీసుకుని వెళ్ళబోతూ ఉంటే పారిజాతం పాలు తాగబోతూ ఉంటే, ఏ గ్రాని నీకేమైనా పిచ్చా, ఈ పాలు తాగుతానంటావేంటి? అదేంటే నువ్వెంతో ప్రేమతో కలిపి తీసుకొచ్చిన పాలని తాగితే తప్పే ఉంది.
గ్రానీ నిజంగా నీ మైండ్ పోయింది. పెళ్ళి ఆపుదామని నేను ప్రయత్నిస్తే మొత్తం నా ప్లాన్ అంతా నాశనం చేసావు. నేనేం చేశానే? నీ ప్లాన్ నేనేం నాశనం చేశాను? గ్రానీ, ఈ పాలల్లో మత్తు కలిపాను. ఈ మత్తు మందు తాగిన పాలని దీప తాగితే దీప స్పృహ లేకుండా పడిపోతుంది, పెళ్ళి ఆగిపోతుంది అనుకున్నాను. కానీ నా ప్లాన్ అంతా నాశనం చేశావు. టైంకి వచ్చి నా ప్లాన్ మొత్తాన్ని ఫ్లాప్ చేశావు. అది కాదే, నాకేం తెలుసు, నాతో చెప్తే నేను ఇంప్లిమెంట్ చేసేదాన్ని కదా. నీతో చెప్తే ఏం జరగట్లేదని చెప్పకుండా చేద్దాం అనుకున్నాను, అంతా నాశనం చేశావు, పద అంటూ పారిజాతం అలాగే ఇక జ్యోత్స్న కూడా కిందకి దీప కార్తీక్లతో పాటు వస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి దీపని కార్తీక్ని పీటల మీద కూర్చోబెడతారు. ఇక దశరథ, నా దిష్టే తగిలేలా ఉంది, నా కూతురు ఎంత అందంగా ఉందో, నా అల్లుడు కూడా తీసిపోడ్లే, నా అల్లుడు కూడా నా కూతురు కన్నా అందంగా ఉన్నాడు అని చెప్పేసి దశరథ వాళ్ళని పొగుడుతూ ఉంటే ఇక కాంచన, కరెక్ట్గా చెప్పావన్నయ్యా, నా మేనకోడలైతే ఇంకా అందంగా ఉంది. ఈరోజు ఈ కళ్యాణం జరుగుతూ ఉంటే ఇల్లంతా ఎంతో సందడిగా అనిపిస్తుంది. నా మేనకోడలు నా కొడుకు చెయ్యిని పట్టుకుంటే ఈ ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, అత్త తెలిసి అంటుందో తెలియకంటుందో కానీ కరెక్ట్గానే అంటుంది. దీప నిజంగానే అత్త మేనకోడలు, బావ మరదలు, నిజంగానే వీళ్ళిద్దరి పెళ్లి జరుగుతుంటే ఈ ఇంట్లో వాళ్ళ పెళ్ళి జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగకూడదు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి, అయ్యా ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టిద్దామా? అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి పీటల పక్కన కూర్చోండి అని వెనకాలనే ఇక అందరూ పక్కన కూర్చుంటారు. ఇంతలోకి దీప అలాగే కార్తిక్ ఒకరి తలపైన ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఆ తర్వాత కార్తిక్ కాళ్ళు కడిగి దశరథ సుమిత్ర కన్యాదానం చేస్తారు. అది చూసిన దీప కార్తిక్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక అయ్యా ముహూర్తానికి టైం అయింది, ఇక తాళి కట్టించడమే ఆలస్యం. అమ్మా ఒక ముత్తైదు వచ్చి ఈ తాళిని అందరి దగ్గరికి తీసుకెళ్లి ఆశీర్వాదం ఇప్పించండి అని పంతులు గారు తాళిబొట్టు చూడగానే అక్కడ తాళి ఉండదు. ఒక్కసారిగా పంతులు గారు అదేంటి తాళి లేదు అని అంటాడు. దీప కార్తిక్ అలాగే అందరూ కూడా తాళిబొట్టు లేకపోవడంతో షాక్ అయిపోతారు. దాంతో జ్యోత్స్న, గ్రాని ఈ పని నీదేనా? నువ్వేనా తాళిబొట్టు తీసింది? నాకంత సీన్ ఎక్కడుంది, నేను తీయలేదు. మరి తాళిబొట్టు ఎవరు తీసినట్టు? నాకు అదే అర్థం కావట్లేదే. ఈ పని ఆ శ్రీధర్ గారు చేశాడేమో అని పారిజాతం అలాగే సుమిత్ర జ్యోత్స్న అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోకి పంతులు గారు, అయ్యా తాళిబొట్టు లేకపోతే ఈ వివాహ కార్యక్రమం ఎలా పూర్తవుతుంది?
ఈ వివాహం ఆగిపోయినట్టేనా అని వెనకాలనే దీప కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న కాంచన, అన్నయ్య ఏంటన్నయ్య, ఇక ముహూర్తానికి 4 నిమిషాల టైం ఉందని పంతులు గారు చెప్తున్నారు. తాళిబొట్టు కనిపించట్లేదు. అంటే నా కొడుకు పెళ్ళి జరగదా? నువ్వు నాకిచ్చిన మాట నిలబెట్టుకోవా? చెప్పన్నయ్యా. ఏంటన్నయ్యా, ఈ ఇంట్లో ఏ శుభకార్యం చేసినా మధ్యలో ఆగిపోవాల్సిందేనా? ఈ ఇంట్లో ఒక శుభకార్యం కూడా జరగనట్టేనా? జరగదా ఏంటి అని కాంచన అంటూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ, లేదు కాంచన, ఈ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, ఈ పెళ్ళి ఆగదు, ఖచ్చితంగా జరుగుతుంది అని అంటూ ఉంటే ఇక పారిజాతం, అలా అంటారేంటండి, తాళిబొట్టు లేకుండా పెళ్ళెలా జరుగుతుంది? తాళిబొట్టు లేకుండా ఈ కార్తీక్ గాడు దీపమెళ్ళ తాళెలా కడతాడు? ఈ పెళ్లి జరగనట్టే. కాంచనా, నీ ఆశలు వదులుకో. పారిజాతం, నోరు మూస్తావా నువ్వు? అదేంటండి మావయ్య గారు, అత్తయ్య గారు అన్నదాంట్లో తప్పేముంది? పెళ్ళి తాళిబొట్టు లేకుండా పెళ్ళెలా చేస్తాము? అమ్మ సుమిత్ర, ఈ శివనారాయణ మాట ఇచ్చాడంటే ఆ మాట మీద నిలబడతాడు. ఈ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది అంటూ శివనారాయణ అక్కడి నుంచి లోపలికైతే వెళ్తాడు. ఇంతలోకి పారిజాతం అలాగే జ్యోత్స్న, తాతేంటి పెళ్లి జరుగుతుందని లోపలికి వెళ్ళాడు. తాత తాళిబొట్టుని ఇంకొకటి కొని దాచిపెట్టాడా ఏంటి? ఏమో, ఈ ముసలోడు అన్నదానికోసం ఏదైనా చేస్తాడు. గ్రాని, తాళిబొట్టు మిస్ అవుతుందని తాతకేం తెలియదు కదా, మరి కొత్త తాళిబొట్టు లోపల పెట్టడానికి తాత ఏం చేయబోతున్నాడు? నాకు అదే అర్థం కావట్లేదు. ఈ పెళ్ళి ఆగిపోతుందన్న దానికి దీప కార్తీక్ బాధపడకుండా ఉండడం కోసం వాళ్ళకి ఏమైనా బంగారం ఇస్తాడేమో. అత్తయ్య గారు, మీరు అన్నమాట నిజమేనా? అంటే ఈ పెళ్ళి ఆగిపోయినట్టే కదా? మావయ్య, ఈ పెళ్ళి ఆగిపోవడానికి కారణం నువ్వా ఏంటి? అవును మేనకోడలా, తాళిబొట్టు లేకపోతే పెళ్ళి ఆగిపోతుందని నేను చెప్పా. కానీ మీరు నా ప్లాన్ విన్నారా? వినలేదు. అందుకే నా ప్లాన్ నేను ఇంప్లిమెంట్ చేద్దామని నేనే తాళిబొట్టుని మిస్ అయ్యేలా చేశాను అని వెనకాలనే, అల్లుడు నువ్వు సూపర్, నువ్వేం చేయలేవు, ప్లాన్ అంతా నాశనం చేసావనుకున్నావు, కానీ అదరగొట్టేశావు, తాళిబొట్టు మాయం చేసి పెళ్ళి ఆపేశావు, సూపర్ నువ్వు. చెప్పాను కదా అత్తయ్య గారు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ దీపతో నా కొడుకు పెళ్లి జరగనివ్వను అని. జరిగితే నా మేన కోడలతోనే నా కొడుకు పెళ్లి జరగాలి. అయ్యో మావయ్య, నిజంగానే నీ మేన కోడలతోనే బావ పెళ్లి జరుగుతుంది. విషయం తెలియక నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావు. ఇంతకీ తాత ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదే అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే శివనారాయణ లోపల నుంచి బయటకు వస్తాడు. ఇక పంతులు గారు, అయ్యా ఇంకా ఒక్క నిమిషం మాత్రమే టైం ఉంది, ఆ నిమిషంలో తాళి కట్టించకపోతే ఇక బ్రహ్మ ముహూర్తం లేనట్టే అని వెనకాలనే, లేదు పంతులు గారు, తాళిబొట్టు ఉంది, ఇదిగోండి తాళిబొట్టు, దీపమెళ్ళ కట్టించండి అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర అలాగే జ్యోత్స్న షాక్ అయిపోతారు. తాత, ఈ తాళిబొట్టు ఏంటండి ఈ తాలిబొట్టు అక్కది కదా, ఈ తాలిబొట్టు జ్యోత్స్నకే కదా దక్కాల్సింది, అలాంటిది దీపకిస్తున్నారేంటి అని పారిజాతం అంటుంది. దాంతో సుమిత్ర కూడా, మావయ్య గారు ఈ తాలిబొట్టు ఎప్పటికైనా జ్యోత్స్నకే దక్కాలి, మీ మనవరాలి పెళ్లిలో ఇది వెయ్యాలి అన్నారు కదా, ఇప్పుడు దీపకిస్తున్నారేంటి? తాత ఈ తాలిబొట్టు మీద సర్వాధికారాలు నాకే ఉన్నాయి, ఎప్పటికైనా ఈ తాలిబొట్టు నా మెళ్ళో పడాల్సిందే, అలాంటిది మీరు దీపకివ్వడం ఏంటి, నేను ఒప్పుకోను. చూడు జ్యోత్స్న, నిజమే, ఇది నా భార్య తాలిబొట్టు, ఇది ఎప్పటికైనా ఈ ఇంటి మనవరాలి మెళ్ళో వేయించాలన్నది తన చివరి కోరిక, అదే చేయాలి అని నేను అనుకున్నాను. కానీ ఈ ఇంటి శుభకార్యం ఆగిపోకూడదు, అందుకనే ఈరోజు ఈ తాలిబొట్టుని దీపకి ఇస్తున్నాను. ఒరే కార్తీక్, ఇదిగో తాలిబొట్టు. తాత దీనికి మాత్రం నేను ఒప్పుకోను, దీప మెళ్ళో ఈ తాలిబొట్టు కట్టడానికి నేను ఒప్పుకోను, ఒప్పుకోను. ఇది దీపకి దక్కాల్సింది కాదు, ఇది నాకు మాత్రమే దక్కాల్సింది, ఎట్టి పరిస్థితిలో నేను ఊరుకోను అని చెప్పేసి జ్యోత్స్న తాలిబొట్టు లాక్కుంటుంది. ఒక్కసారిగా అప్పుడే దాసు జ్యోత్స్న చెంప పగలగొట్టి, ఈ తాలిబొట్టుకు ముట్టుకునే అర్హత కూడా నీకు లేదు. అవును, ఈ తాలిబొట్టు దీపకి మాత్రమే దక్కాలి. అమ్మ దీప, కార్తీక్ చూస్తున్నావేంటి, తాలిబొట్టు తీసుకుని దీప మెళ్ళ కట్టు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అయితే తాలిబొట్టు తీసుకుని దీప మెళ్ళో కడతాడు. ఇక అందరూ కూడా దీప కార్తీక్ల పెళ్లి జరిగిందని అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక పారిజాతమైతే, ఒరే దాసు, ఏంట్రా నా మనవరాల మీదే చేయి చేసుకున్నావు, ఏంట్రా నీ పొగరు అని వెనకాలనే ఇక సుమిత్ర, దాసు ఎన్ని రోజులు నీ మీద నాకు గౌరవం ఉండేది, కానీ నువ్వు ఈరోజు నా కూతురి మీద చేయి చేసుకొని అందరి ముందు నువ్వు నాకు శత్రువయ్యావు, ఏంటి దాసు ఇదంతా అని వెనకాలనే, క్షమించండి వదిన, నేను చేసేది తప్పు కాదు. ఒకవేళ ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతే మీరు, దశరథ అన్నయ్య, శివనారాయణ గారు అందరూ కూడా బాధపడతారు, నేను చేసింది తప్పు కాదు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, మమ్మీ బాబాయ్కి ఏదో కోపం వచ్చి ఉంటుంది, అందుకే నా మీద చేసుకున్నారు, దీన్ని ఇక్కడితో వదిలేయండి, ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కదా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దశరథ, లేదు దాసు, ఎందుకు జ్యోత్స్న ఈ తాళిబొట్టు కూడా ముట్టుకునే అర్హత లేదు అన్నావు, చెప్పరా ఎందుకు ఆ మాట అన్నావు, అంటే నువ్వు ఈ మాట అనడానికి ఏదో అర్థం ఉందనిపిస్తుంది, చెప్పరా అని వెనకాలనే, అన్నయ్య నన్ను క్షమించండి, నేను ఈరోజు మీ అందరి ముందు నిజం చెప్పడానికే వచ్చాను. అవును, మీరు ఇప్పటి వరకు దీపని మీ కూతురు స్థానంలో ఉంచి ఈ పెళ్లి జరిపించానని మీరందరూ అనుకుంటున్నారు. నిజానికి దీపే ఈ ఇంటి వారసురాలు, మీ కన్నా కూతురు. అవును దశరథనయ్య, సుమిత్ర వదిన నేను చెప్పేదంతా నిజం. దీపే ఇంటి వారసురాలు, మీ కన్న కూతురు, శివనారాయణ గారి ఏకైక వారసురాలు, మనవరాలు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ షాక్ అవుతారు. ఒరే దాసు, ఏంట నువ్వంటుంది?
ఒరే దాసు, నీకైనా పిచ్చి పట్టిందా అని పారిజాతం అంటుంది. లేదమ్మా, నువ్వు 25 ఏళ్ల క్రితం చేసిన తప్పుని ఈరోజు సరిదిద్దామని ఇక్కడికి వచ్చాను. అవును, మా అమ్మ చేసిన తప్పు వల్లే ఈరోజు ఈ ఇంటి వారసురాలు ఈ ఇంటి పని మనిషిగా మిగిలిపోయింది. కానీ ఆ భగవంతుడు ఆ స్థానాన్ని మార్చడం కోసమే ఈరోజు నన్ను ఇక్కడికి పంపించాడు. దశరథన్నయ్య, ఆ రోజు నా కూతురుని తలపైన ఎందుకు కొట్టింది అని నన్ను అడిగావు, గుర్తుందా? ఏంట్రా దాసు అంటే నీ గతమంతా గుర్తుందా? గుర్తుంది దశరథన్నయ్య. ఆ రోజు జ్యోత్స్న నా తలపైన ఎందుకు కొట్టిందో తెలుసా? ఇంటి వారసురాలు గురించి ఎక్కడ నేను నిజం బయట పెడతానన్న భయంతో జ్యోత్స్న ఆ రోజు నన్ను చంపాలని చూసింది. మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు. కళ్యాణికి నాకు పుట్టిన జ్యోత్స్న నా కూతురు. ఆ రోజు మా అమ్మ నా బిడ్డ చనిపోయిందని మీ అందరితో అబద్ధం చెప్పింది. కానీ 25 ఏళ్ల క్రితం నా బిడ్డ చనిపోలేదు. చనిపోయిందని మీతో అబద్ధం చెప్పించి కళ్యాణికి పుట్టిన నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి సుమిత్ర వదినకు పుట్టిన దీపని చంపేయమని కబేలాకి ఇచ్చింది. కానీ ఆ రోజు కబేలా పసికందుని చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. అప్పుడే కుబేర్ తీసుకెళ్లి దీపని పెంచుకున్నాడు. ఇదే విషయాన్ని నేను తెలుసుకున్నాను. ఈ నిజం బయట పెట్టడందామని నీ ఇంటికి వచ్చినప్పుడు జ్యోత్స్న నా కాళ్ళ మీద పడి ఈ నిజం బయట పెట్టద్దని, తను చచ్చిపోతానని నాతో ఒట్టు వేయించుకుంది. నా కూతురి బ్రతుకు కోసం నేను ఈ నిజాన్ని దాచిపెట్టాను. కానీ దీపని చంపాలని చూసిన మరుక్షణం తట్టుకోలేక నిజం చెప్పడానికి వచ్చాను. కానీ నా కూతురు తండ్రిని మర్యాద, తండ్రిని ప్రేమ కూడా లేకుండా ఆస్తి కోసం నన్నే చంపాలని చూసింది. ఇప్పుడు కూడా దీప ఏ ఇంటి వారసురాలని చెప్పిన మరుక్షణం దీపని చంపేస్తానని నన్ను బెదిరించింది. కానీ ఇంకా ఇలాగే వదిలేస్తే ఖచ్చితంగా జ్యోత్స్న దీపని చంపేస్తుంది. అందుకే నిజం బయట పెట్టడానికే వచ్చాను. ఇంకొక విషయం చెప్పనా దశరథన్నయ్య, సుమిత్ర వదిన, శివనారాయణ గారు, ఈ రోజు వరకు మీకు దీప ఇంటి వారసురాలని తెలీదు. కానీ దీపకి మీరే తన తల్లిదండ్రులని, మీ ఇల్లు ఇదే తన సొంత ఇల్లని, మీరే తన తాత అని అన్ని నిజాలు తెలుసు. కానీ దీప ఈ ఇంటి పని మనిషిగా వచ్చి మీకు సేవలు చేసి మిమ్మల్ని జ్యోత్స్న నుండి కాపాడాలనుకుంది. అది ఈ ఇంటి గొప్పతనం, ఈ ఇంటి రక్తం. ఇంకా ఒక్కసారిగా దశరథ అలాగే శివనారాయణ అందరూ కూడా దీపని దగ్గరికి తీసుకొని హత్తుకొని, నువ్వు నా కన్న కూతురివి, ఈ ఇంటి వారసురాలవైండి, ఈ ఇంటి పని మనిషిగా వచ్చి మేమన్న మాటలన్నీ భరించావా? ఎందుకమ్మా, ఎందుకు ఇవన్నీ చేశావు, ఎందుకు ఇవన్నీ పడ్డావు చెప్పమ్మా. నిన్ను చిన్నతనంలోనే మేము దూరం చేసుకున్నాం. కానీ నువ్వు పెద్దయ్యాక కూడా మా నుంచి దూరంగా ఉండలేక మమ్మల్ని కాపాడడం కోసం ఇంటి పని మనిషిగా వచ్చావా అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఒసే దీపా, నిజం చెప్పవే, నా మీద ఒట్టేసి నిజం చెప్పు.
నువ్వు నా కూతురివే అన్న విషయం చెప్పవే. అవునమ్మా, నిజంగానే నేను నీ కన్న కూతుర్ని. నువ్వెంతో నీ కూతురు కోసం ఎంత ప్రేమని ఉంచావో ఆ ప్రేమంతా నాకే సొంతం. నేనే నీ కన్న కూతుర్ని. కానీ ఈ నిజం చెప్తే నువ్వు తట్టుకోలేవు. అందుకనే ఇన్ని రోజులు నీకు ఈ నిజం చెప్పలేదు. జ్యోత్స్న నీ కూతురు కాదన్న నిజాన్ని నువ్వు నమ్మలేవు. అందుకే ఎన్ని సంవత్సరాలు నీ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టాను. అవునమ్మా, నేనే నీ కన్న కూతుర్ని అని దీప ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. ఇక ఒక్కసారిగా సుమిత్ర దీపాని పైకి లేపి ఇక దీపని హత్తుకొని, నన్ను క్షమించవే, ఎన్ని రోజులు నా మాటలతో నిన్నెంతో బాధ పెట్టాను. నా కన్న కూతుర్నే నా నోటితో ఎన్నో శాపనార్థాలు పెట్టాను. నన్ను క్షమిస్తావా దీప అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, మమ్మీ ఈ దాసు అలాగే ఈ దీప బావ అందరూ కలిసి ఏదో కావాలని కుట్ర చేస్తున్నారు. అవును మమ్మీ, నేను చెప్పేదంతా నిజం. వీళ్ళ మాటల్ని నమ్మద్దు. దీప మిమ్మల్ని మాయ చేస్తుంది. దీపే కావాలని ఇదంతా నాటకాలాడుతుంది. మమ్మీ నేను చెప్పేది నిజం మమ్మీ అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. నోర్మి, ఇంకా నన్ను అబద్ధాలు చెప్పి నమ్మించాలని ప్రయత్నించమాకు. మమ్మీ నేను చెప్పేదంతా అబద్ధమే అనుకుంటే మరి దీప డాడీని గన్తో షూట్ చేసింది, అది నిజం కదా, చెప్పు మమ్మీ అని వెనకాలనే అప్పుడే కార్తీక్ సత్తిపండు అంటూ సత్తిపండుని పిలుస్తాడు. ఒక్కసారిగా సత్తిపండు అక్కడికి వస్తాడు. జ్యోత్స్న అదేంటి సత్తిపండు ఇక్కడికి వచ్చాడు, ఇదేంటి ఏం జరుగుతుంది అని టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక సత్తిపండు, సార్ నా పేరు సత్తిపండు, నువ్వు ఆ రోజు రమ్య భర్త అంటూ వచ్చావు, నువ్వే కదా? అవును సార్, ఆ రోజు రమ్యకి భర్తగా నన్ను ఇక్కడికి పిలిపించింది ఈ జ్యోత్స్న మేడమే. ఈమె డబ్బులిచ్చి నన్ను అలా అబద్ధం చెప్పమంటే చెప్పాను. ఆ రోజు మీ ఇంటికి వచ్చి అబద్ధం చెప్పాను. అంతేకాదు సార్, యాక్చువల్లీ ఆ రోజు మిమ్మల్ని గన్తో షూట్ చేసింది కూడా నేనే. అది కూడా ఈ జ్యోత్స్న మేడం నాకు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని గన్తో షూట్ చేయమని చెప్పారు, అందుకే అలా షూట్ చేశాను అని వెనకాలనే అప్పుడే పోలీసులు అక్కడికి వచ్చి, దశరథ గారు ఆ రోజు మిమ్మల్ని గన్తో షూట్ చేసిన వ్యక్తి ఇతనే, ఇతని గన్లోని బుల్లెట్ మీ గుండెల్లోకి దిగింది, దీప చేతిలో ఉన్న గన్లోని బుల్లెట్ కాదు. ఈ విషయం మీకు చెప్పడానికే ఇక్కడికి కార్తీక్ గారు చెప్తే వచ్చాము అని వెనకాలనే ఇక కార్తీక్, అత్త విన్నావా, జ్యోత్స్నే ఇదంతా చేయించింది. ఎందుకో తెలుసా? దీప ఇంటి వారసురాలని జ్యోత్స్నకి తెలుసు. జ్యోత్స్న దీపని ఎలా అయినా తప్పించాలి అనుకుంది. ఒకసారి శౌర్యని దీపని చంపించడానికి రౌడీల్ని పురమాయించింది. అది వర్కౌట్ కాలేదని దీపని రెచ్చగొట్టి దీప తన మీదకి కోపంతో వచ్చేలాగా చేసింది. తర్వాత మావయ్యని గన్తో షూట్ చేయించి మావయ్యని చంపించి దీపని జీవితాంతం జైలుకి పంపించాలి అనుకుంది. కానీ ఇదంతా తెలియని మీరు దీపని తప్పుపట్టి దీపని ఈ కేసులో ఇరికించాలని చూసిన జ్యోత్స్ననే నమ్మారు. ఇప్పటికైనా నిజం తెలిసిందా అత్త? దీప ఏ తప్పు చేయలేదు. మావయ్యని చంపాలనుకుంది దీప కాదు జ్యోత్స్న. ఇప్పటికైనా అర్థమైందా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న, మమ్మీ నేను చెప్పేదంతా నిజం. నేను చెప్పాలి, నేను నిజంగా డాడీని చంపాలనుకోలేదు. ఇదంతా గ్రానీ చేసిన ప్లాన్. అవును, గ్రానీ చెప్పినట్టుగానే నేను చేశాను. ఒసే పాపిష్టిదానా, తప్పులన్నిటికీ దొరికిపోయాక నా మీదకి చెప్తావంటే దశరథని చంపాలనుకున్న ఆలోచన అస్సలు నాకు లేదు. దశరథ చాలా మంచోడు. ఈ ఇంట్లో నన్ను గౌరవించే మొదటి వ్యక్తి ఎవరంటే దశరథే. అలాంటి దశరథని నేనెందుకు చంపాలనుకుంటాను? నేను ఈ పని చేయలేదు. అయినా ఒసే పాపిష్టిదానా, నిన్ను ఈ ఇంటి వారసురాన్ని చేయాలని నేను పుట్టగానే నిన్ను మార్చాను. అది కేవలం నా కొడుకుని ఈ శివనారాయణ అవమానించాడన్న కారణంతో. అలాంటి నువ్వు నా కొడుకునే చంపాలని చూసావా? ఈ విషయాన్ని నా దగ్గర ఇన్నాళ్ళు దాచిపెట్టి నన్నే ఇంత మోసం చేస్తావా నిన్ను అంటూ పారిజాతం జ్యోత్స్న చంపలు పగలగొడుతూ ఉంటే ఇక శివనారాయణ, ఆపుతారా మీరు? ఎన్ని రోజులు నేను ఈ ఇంట్లో నా భార్య స్థానాన్ని ఇచ్చాను, జ్యోత్స్నని నా మనవరాలు అనుకున్నాను. కానీ మీ ఇద్దరు కలిసి నా ఇంటినే నాశనం చేయాలనుకున్నారా? నా వారసురాల్ని చంపాలనుకున్నారా? మీ ఇద్దరిని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించను. అవును, తల్లి లేని నా పిల్లలకి నువ్వు తల్లి అవుతావు అనుకుని ఇంటికి తీసుకొస్తే నా కొడుకుకి పుత్రశోకం మిగిలిస్తావా? తన బిడ్డనే తనకి దూరం చేస్తావా? నిన్ను వదిలిపెట్టను. పోలీసులకు చెప్పి ఇప్పుడే నిన్ను అరెస్ట్ చేయిస్తాను. ఏమండి, ఆ పని మాత్రం చేయొద్దండి. ఈ వయసులో నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి బ్రతకలేను. తాత, దయచేసి నన్ను స్టేషన్కి పంపించొద్దు ప్లీజ్ తాత అని అంటూ ఉంటే ఇక దాసు, అమ్మ జ్యోత్స్న, చాలాసార్లు చెప్పాను, నువ్వు మారమ్మా, మారితే నేను నిన్ను తండ్రిగా చూసుకుంటానమ్మా అని. నా మాట విన్నావా? ఇప్పుడు చూడు నీకే పరిస్థితి వచ్చిందో. ఒరే దాసు, ఇదంతా నీ వల్లే వచ్చింది అని పారిజాతం అలాగే జ్యోత్స్న మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న ఈ మందు కలిపిన.